ఒకరోజు నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళుటకు ట్యాక్సీ ఎక్కాను. మా కారు సరైన మార్గంలో వెళ్తూ ఉండగా సడన్గా మరొక కారు మా ముందు ఉన్న పార్కింగ్ స్థలం నుండి దూసుకువచ్చింది. నా ట్యాక్సీ డ్రైవర్ సడన్గా బ్రేక్ వేశారు. నేను ఒక ఉదుటిన ముందుకు పడిపోయాను. కారు స్కిడ్ అయింది మరియు రెండు కార్ల మధ్య కేవలం అంగుళాల తేడాతో గుద్దుకునే పరిస్థితి మిస్ అయింది. అవతలి కారు డ్రైవర్ తన తలను బయటకు పెట్టి బూతులు తిట్టడం, అరవడం మొదలుపెట్టాడు. నా ట్యాక్సీ డ్రైవర్ కేవలం నవ్వి ఆ వ్యక్తి వైపు సరే సరే ఏమీ జరగలేదు కదా, పదండి పదండి అని చెయ్యి ఊపాడు. నాకు కోపం వచ్చి మన తప్పు లేకపోయిన అన్ని మాటలు వారితో ఎందుకు పడాలి అని నేను అడిగాను. మీరు అలా ఎందుకు చేశారు? ఆ వ్యక్తి కారును గుద్ది ఈరోజు మనల్ని హాస్పిటల్కి పంపేవాడు అని అన్నాను. అప్పుడు ట్యాక్సీ డ్రైవర్ నవ్వి, మీకు చెత్తను తీసుకువెళ్ళే చెత్త వాహనం చూశారా అని అడిగాడు. హా, అయితే ఇప్పుడు ఏంటి అన్నాను. చాలామంది మనుషులు చెత్తను తీసుకువెళ్లే చెత్త వాహనాల వలె ఉన్నారని వివరించారు. వారు చెత్తతో అంటే నిరాశ, చిరాకు, అనుకున్నది జరగకపోవటం, కోపం, ఓటమి, అసమాధానంతో తిరుగుతుంటారు. వారి చెత్త పేరుకుపోవడంతో వాటిని పడవేయడానికి వారికి స్థలం కావాలి. మరియు కొన్నిసార్లు వారికి ఉన్న చెత్తను మీపై పడవేస్తారు. అయితే దానిని మీరు పర్సనల్గా తీసుకోవద్దు. పాపం వారు బాధలో ఉన్నారని జాలిపడి చిరునవ్వుతో ముందుకు సాగండి. అంతేగాని వారి చెత్తను మీరు తీసుకెళ్ళి మీరు పనిచేసే స్థలంలో, మీ ఇంట్లో వాళ్ళపై లేదా వీధిలో మీపై పడిన చెత్తను పడవేయొద్దు అని చెప్పాడు. నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలిసినా, గెలిపే లక్ష్యంగా పెట్టుకున్న వారు వారి రోజును చెత్త ట్రక్కులకు చిక్కుపడనివ్వరు. చిరాకుతో నిద్రలేచే ఉదయానికి వీడ్కోలు పలకండి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది కాబట్టి మీతో సరిగా ప్రవర్తించే వ్యక్తులను ప్రేమించండి మరియు మీతో సరిగా ప్రవర్తించిన వారి కోసం ప్రార్థించండి. మీ జీవితం ప్రతిరోజు చెత్తలేని రోజులుగా ఉండునుగాక. అట్టి కృప దేవుడు దయచేయునుగాక.